3 minutes వచ్చినా పర్వాలేదు. Okay sir.
ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకి, ప్రత్యేకించి అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. దేవుణ్ణి దయచేసి రాజకీయాల్లోకి లాక్కండి. దేవుడు అందరివాడు. ప్రజలందరికీ వివిధ రకాలైన మత విశ్వాసాలు ఉంటాయి, వివిధ రకాల దేవుళ్ళను పూజిస్తుంటారు. ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలా పూజించాలి అనే అంశాన్ని రాజకీయ నాయకులు ప్రజలకు బోధించాల్సిన అవసరం లేదు. ప్రజలకు స్వచ్ఛందంగా తెలుసు. పుట్టుకతోనే అందరికీ ఎవరి విశ్వాసాలను బట్టి వాళ్ళు నలుచుకుంటారు. మతం అనేది, దేవుడు అనేది వ్యక్తిగతమైన విశ్వాసానికి సంబంధించింది. వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించినటువంటి దేవుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి లాగి ఏ పార్టీకి ఆ పార్టీ పోటీలు పడి ఆ దేవుణ్ణి ముక్కలు చెక్కలు చేసి ఆయన్ని అబాస్పాలు చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. గత వారం 10 రోజులుగా రాష్ట్రంలో నడుస్తున్నటువంటి రాజకీయం చూస్తూ ఉంటే మొత్తం తిరుమల తిరుపతి లడ్డు చుట్టూ తిప్పుతూ ఉన్నారు. ఆ తిరుమల తిరుపతి లడ్డు తయారీలో అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగింది. దాని మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిట్ నియమించింది. సిట్టు రిపోర్ట్ ఇచ్చేదాకా పార్టీలన్నీ కూడా సంయమనం పాటించాలని కోరుతున్నాను. అక్కడ అవినీతి అక్రమాలు జరిగితే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఎంతటి ఉన్న స్థానంలో ఉన్నా సరే వాళ్ళని తప్పకుండా శిక్షించాలి. దానికి నిష్పక్షపాతంగా సిట్టు విచారణ జరపాలి. అధికార ప్రతిపక్ష పార్టీలు ఎవరూ ప్రభావితం చేయకుండా వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా విచారణ జరిపించడానికి సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ఆ రకంగా సంయమనం పాటించి రాష్ట్రంలో ఒక వాతావరణాన్ని సామరస్యపూర్వకంగా నిలబెట్టాలి తప్ప ఈరోజు దేవుడి పేరుతో కులాలు మతాలు అంశాలను ముందుకు తీసుకొచ్చి పోటీలు పడి వాతావరణాన్ని మొత్తాన్ని కూడా కలుషితం చేస్తున్నారు. దీన్ని ఉపయోగించుకొని రాష్ట్రంలో బీజేపీ ఆర్ఎస్ఎస్లు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి బలపడాలని చూస్తున్నారు. తెలుసు కానీ తెలియక కానీ ఇతర పార్టీలు తెలుగుదేశం అయినా జనసేన అయినా సరే వైసీపీ అయినా వీళ్ళు మాట్లాడేటువంటివి బీజేపీ రాజకీయానికి ఊతం ఇచ్చేది గాను వాళ్ళ మతోన్మాద ఆర్ఎస్ఎస్ మతోన్మాదానికి తోడ్పడేదిగా ఉన్నాయి తప్ప అది లౌకిక విధానాలకి ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ లాభం చేయదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన పార్టీలు దేశంలో కానీ ప్రజాస్వామ్యం, లౌకికవాదం, ఫెడరలిజం ఈ మూడు అంశాల మీద అన్ని పార్టీల మధ్య ఏకాభిప్రాయం ఉంది, ఒక బీజేపీ తప్ప. మరి తెలుగుదేశం జనసేన ఈరోజు అధికారంలో ఉన్న పార్టీలు ఈ లౌకికవాదం, ఫెడరల్ హక్కుల కోసం నిలబడి వాటిని బలపరచాల్సిన అవసరం ఉంది. దీనికి మతాన్ని ఇతర మా చర్చి, మసీదు, దేవాలయం, గుడి వీటన్నిటిని లాగాల్సినటువంటి అవసరం లేదు. ఆ రకంగా వాటికి అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీలు సంయమనం పాటించి సిట్టు నివేదిక వెల్లడయ్యేదాకా అందరూ కూడా మౌనంగా ఉండాలని చెప్పి నేను ప్రజా సమస్యల మీద కేంద్రీకరించమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈరోజు రాష్ట్ర కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 100 రోజుల్లో ఇసుక ఉచితంగా దొరుకుతుందని ప్రజలు ఆశించారు. సూపర్ 6 అమలైతే మా మీద భారాలు తగ్గుతాయని ప్రజలు ఆశించారు. విద్యార్థుల మీద ఇప్పుడు తల్లికి వందనం లాంటి కార్యక్రమాలు, లేకపోతే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం యంత్రాంగం అంతా కూడా అధికార పార్టీలు కానీ వీటి మీద కేంద్రీకరించి ప్రజలకి కావాల్సిన ఈ కనీస అవసరాల మీద వాటిని పరిష్కరించడం మీద కేంద్రీకరించండి అని చెప్పి కోరుతున్నాను. ఇసుక ఈరోజు విపరీతంగా ధరలు పెరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో ధరలు పెట్టినా ఇప్పుడు ఉచిత ఇసుక అన్నా రెంటిలో కూడా తేడా లేదు, లభ్యం కావటం లేదు. భవన నిర్మాణ కార్మికులు అల్లాడుతున్నారు పనులు లేక. మరి ఇసుకని ప్రభుత్వం వాగ్దానం చేసినట్టుగా ఉచితంగా ఇవ్వాలనేటువంటి దానికి అవసరమైన ఏర్పాట్లు లేవు. కాకపోతే ఎమ్మెల్యేలు మారారు కింద, ఇసుక మాత్రం పెత్తనం మారింది. కానీ ఇసుక ధరలో తేడా లేదు. ఇంకా చాలా చోట్ల ఎక్కువ రేట్లు కూడా పెంచి అమ్ముతున్నారు. ఇతర రాష్ట్రాలకు కూడా స్మగుల్ ఇసుక అవుతున్నది. అలాగే ధరలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నది. వీటిని అదుపు చేసి ప్రజా సమస్యలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు, సూపర్ 6 ఇటువంటి వాటి మీద కేంద్రీకరించి వాటిని పరిష్కారం మీద దృష్టి పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. రేపు ఇసుకని ఉచిత ఇసుక విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని 4వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలిపించింది. ఆ రోజు ధర్నాలు, దీక్షలు, వివిధ రూపాల్లో ఈ సమస్య మీద మేము చేస్తున్నాం. వీటిని జయప్రదం చేయాలి. 4వ తేదీ సిపిఎం ఇచ్చినటువంటి ప్రజా ఆందోళన జయప్రదం చేయమని మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.